Hi friends, అందరికి నమస్తే. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్కి సంబంధించి ఇంటర్కి సంబంధించి బిగ్ బ్రేకింగ్ అవుతుందని అందుతుంది. వీటికి వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎగ్జామ్ postpone చేయడం జరిగింది ఒకటి, అది ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయితే మనకి మార్చి ఒకటో తారీఖు జరగనుండగా, అందులో ఈరోజు మనకు ethics and human values exam జరగబోతుంది. కాబట్టి మరి ఏది postpone అయ్యింది అనే విషయం చూసినట్టయితే మరి ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ ఒకటో తారీఖు జరగాల్సి ఉంది. అలాగే నెక్స్ట్ జరగాల్సిన ఎగ్జాము చూడండి ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అంటే మూడో తేదీ జరగాల్సినటువంటి ఇంటర్మీడియట్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించి పరీక్ష వాయిదా పడింది. ఇవాళ జరగాల్సిన నైతికత మానవ విలువల పరీక్షలు అయితే యథావిధిగా జరుగుతాయి. అంటే ఈ రోజు జరిగే ఎగ్జామ్ అయితే కంపల్సరీగా జరుగుతుంది. కాకపోతే నెక్స్ట్ ఎగ్జామ్కి సంబంధించి అయితే ఇరవై మూడు ఇప్పుడు ఏదైతే postpone అయిందో మనకి ఎన్విరాన్మెంట్ సైన్స్ ఈ నెల ఇరవై మూడుకి అయితే postpone చేశారనమాట. సో ఖచ్చితంగా మరి చాలా మంది అడుగుతున్నారు, అవి కూడా థియరీ ఎగ్జామ్స్ కూడా postpone అవుతాయా ఒక త్రీ డేస్ అని చెప్పేసి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా అవి postpone చేయరు, ఎందుకంటే వాటికి సంబంధించి ఎలక్షన్ కోడ్ త్వరలోనే రాబోతుంది. ఎలక్షన్కి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏవి కూడా postpone చేయరు. మార్చి ఒకటో తారీఖు జరగాల్సినటువంటి థియరీ ఎగ్జామ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జరుగుతాయి. సో ఈసారి చాలా పగడ్బందీగా జరుగుతున్నాయి కాబట్టి, ఎందుకంటే ఎలక్షన్ మోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, అలాగే లెక్చరర్స్ కూడా త్వర త్వరగా వచ్చి కరెక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నట్టు గవర్నమెంట్ అయితే క్లియర్గా అర్థమవుతుంది. అంటే రోజుకు పదహైదు పేపర్లు పూటకి పదహైదు పేపర్లు ఇచ్చి రెండు పూటల ముప్పై పేపర్లు ఇస్తారు. కాకపోతే ఈసారి ఫార్టీ ఫైవ్ పేపర్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తున్నటువంటి.